సోషల్ వెల్ఫేర్ స్కూల్ కమ్ college చిన్న బోనాల సిరిసిల్ల. ఈ కాలేజీ ఎనిమిది ఎకరాల్లో మంచి అధునాత బిల్డింగ్తో సమకూర్చి ఉన్నది. ఇంత మంచి బిల్డింగ్లో ఎనిమిది వందల మంది అమ్మాయిలు విద్య అభ్యసిస్తారు. ఇటువంటి ఇంత మంచి కాలేజీలో ఈ వార్డెన్ గారు కానీ, ప్రిన్సిపల్ గారు కానీ ఈ అకాడమిక్ ఇయర్ మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు వీళ్ళకు వాష్రూమ్స్ లేవు. పిల్లల్ని బయటకు వెళ్ళమంటారు. అదే త్రోవల పిల్లలు బయటకు వెళ్తున్న క్రమంలో నేను ఒక సువర్ణ అనే అమ్మాయికి కుక్క కరవడం జరిగింది. కుక్క అంటే మొత్తం పిక్కని తీసేసి అమ్మాయి ఇప్పుడు లేచి నడవలేని స్థితిలో ఉన్నది. దీనికి ఈ స్కూలు యాజమాన్యము, ప్రిన్సిపలా లేదంటే ఈ గవర్నమెంటా, ఎవరు బాధ్యత తీసుకొని దీనికి పూర్తి స్థాయిలో వెంబడే వాష్రూమ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వము డబ్బులు రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ, అట్నే ఆ అమ్మాయికి అయ్యే ఖర్చులు మొత్తం చూడాలి, ఆ అమ్మాయికి పూర్తి హాస్పిటళ్లకు సంబంధించిన అన్ని సదుపాయాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి మళ్ళీ ఏది జరగకుండా ఉండాలంటే ఈ పాఠశాలకున్న గేటు వాల్ గేటు కింది నుండి కుక్కలు వెళ్తున్నాయి. కంపౌండ్ ఒకవైపు చిన్నగా ఉన్నది, కంపౌండ్ పెంచాలి, దీనికి సెక్యూరిటీ పెంచాలని ఇది మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.